లేని అయోధ్య లెక్క గ్రామాలను తయారు చేసి కనీసం సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడానికి కూడా మీకు ధైర్యం లేని మీరు ఇవాళ మేము ఏదో bc reservation సాధిస్తాం, అందుకోసమే స్థానిక సంస్థల ఎన్నికలు ఆగుతాయని కొర్రీలు చెప్తారు. bc reservation కు కేంద్రానికి సంబంధం ఉన్నది, యూరియా భత్తకు కేంద్రానికి సంబంధం ఉన్నది. ఒక్క యూరియా భత్తా తీసుకొచ్చి రైతులకు ఇచ్చి సాధించలేని మీరు bc reservation కేంద్రం మీద కొట్లాడి సాధిస్తారంటే ఇక్కడ ఉన్న హరిజన గిరిజన ప్రజలు bc బిడ్డలు నమ్ముతారు అనుకుంటారా? ఒక్క యూరియా బస్తా ఏమంటున్నావు కేంద్రం చేతులు ఉన్నదంటారు, సన్న బియ్యం ఏమంటున్నావు కేంద్రం చేతులు ఉన్నదంటారు, ఇవాళ bc reservation ఏమంటే కేంద్రం చేతులు ఉన్నారు. మరి కేంద్రం అన్ని కేంద్రం చేతులు ఉన్నాక జాతీయ పార్టీకి ఎట్లా చెప్పుకుంటా ఉన్నారు? ఇండియా కూటమిలో ఎంపీలు లేరా? పార్లమెంట్ లో మీ సభ్యులు లేరా? కొట్లాడటానికి అవకాశాలు లేవా? అదే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దొడ్డోళ్ళు కూడా అంటే ఢిల్లీలో మాకాం వేసి 3 రోజులు ధర్నా కూర్చుంటే దిగొచ్చింది కేంద్రం, ఖచ్చితంగా దిగొచ్చింది. అప్పుడున్న మాకున్న 12-10 ఎంపీలతో పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రాన్ని దిగ్బంధం చేసి జాతీయ రహదారులను ఒక్కరోజు రోడ్డు మీదకి ఎక్కితే నువ్వు ప్రభుత్వంలో ఉండి కేంద్రం దిగిరాదా? యూరియా బస్తాలు రావా? bc reservation పాస్ కాదా? కానీ రాజకీయ డ్రామాలు ఆడుతా ఉన్నారు congress నాయకులు. మొత్తం రాజకీయ డ్రామా ఆడి పబ్బం కట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీనికి కొత్తగూడ మండలానికి వచ్చేసరికి కూడా ఒక్కసారి ఇక్కడ ఎవ్వరు తెలివితక్కువలు కాదు, ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. కొత్తగూడ మండల ప్రజలకు congress నాయకులు చేసేటువంటి అభివృద్ధి ఎట్లా ఉన్నదో కూడా తెలుస్తా ఉన్నది. 3 సార్లు ఆగస్టు నుంచి 3 సార్లు మంత్రి గారు వచ్చింది. మొట్టమొదటిసారి వచ్చినప్పుడు యూరియా బస్తాల నుండి ఆ రోజు మేము అఖిలపక్షంగా ఎంఆర్ఓ రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఆ రోజు మమ్మల్ని అరెస్టులు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఒక్క రిప్రజెంటేషన్ ఇవ్వకుండా ఆపిల్లు. రెండోసారి ఏకలవ్యలో షూటింగ్ తీసుకోవడానికి వచ్చింది మంత్రి గారు. ఆ రోజు మంచిగా ఆ రోజు కార్యక్రమానికి వచ్చిన రోజు ఇక్కడనే ఒక గిరిజన ఆదివాసీ రైతు మందు దాగి ఆ రోజు కూడా మా మీదనే కావాలని ప్రతిపక్ష పోలు చేస్తారని ఆ రోజు మా మీదనే టీఆర్ఎస్ పార్టీ మీద బదనాం మోపడానికి ప్రయత్నాలు చేసింది. అదే విధంగా నిన్నటి రోజున కూడా పార్టీలకు సంబంధం లేని విద్యావంతుడు మరి డాక్టర్ గారు రవీందర్ సార్ వస్తే ఆయనను కూడా టీఆర్ఎస్ లే కావాల్సి అని చెప్పేసి పార్టీల మీద బదనాం చేస్తా ఉన్నారు. అంటే మీకు శాతగాక పక్కల మీద నెట్టి మమ్మల్ని బదనాం చేయకండి. ప్రజలు మొత్తం కొత్తగూడ గంగారం మండల ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తా ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినాయి, గూడెం గూడెంకు తండా తండాకు నీళ్ళు ఎట్లు వచ్చినాయి, పెన్షన్ ఎట్లు వచ్చింది, రైతు బంధు ఎట్లు వచ్చింది, యూరియా బస్తాలు ఎట్లు వచ్చినాయి ప్రతి ఒక్కరికి తెలుసు.